Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను ఈ బ్లౌజ్ వచ్చేసి దసరా అప్పుడు అయితే స్టిచ్చింగ్ చేశానండి. సో ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. కానీ బ్యాక్ కట్ వర్క్ వచ్చేసింది కదా, ఇది అయితే కొంచెం ఇక్కడైతే ఒక 1 ఇంచు అంటే పైన అంతా బాగానే ఉంది కానీ కింద ఉన్న కట్ వర్క్ అనేది కొంచెం అయితే సో ఇక్కడ వచ్చేసి 5 ఇంచెస్ వచ్చింది కదండి. సో 4 ఇంచెస్ 4.5 ఇంచెస్ వస్తే బాగుండు, కొంచెం ఎక్కువగా అయింది. దీన్ని ఎలాగైనా ఆల్ట్రేషన్ చేసి అని అయితే నాకు మళ్ళీ తీసుకొచ్చి కూడా ఒక 2 మంత్స్ వరకు అయితే అవుతుంది. సో మరీ ఎక్కువ రోజులు ఉంచుకుంటే బాగుండదు కదండి, అందుకనేసి నేను దీనికి అయితే ఇలా నెట్ వేసి అయితే ఈ డీప్నెస్ అనేది కవర్ చేద్దాం అనుకుంటున్నాను. సో టోటల్లీ అయితే నెట్ వేస్తేనే బాగుంటుంది కదా, సో అందుకనేసి సో మ్యాచింగ్ నెట్ అయితే తీసుకొచ్చాను. ఇలా మనకి డీప్ ఎక్కువైనప్పుడు అయితే మనము తగ్గించలేము కదా, నార్మల్ నెక్ అయితే ఏదో ఒకటి పెట్టి సెట్ చేయగలం కానీ ఇలా కట్ వర్క్ వచ్చినప్పుడు సెట్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుందండి. సో అందుకనేసి సో ఇలా నెట్ వేసి అయితే ఆ డీప్నెస్ అనేది లేకుండా చేద్దామని అనుకుంటున్నాను. సో ఎలా చేసినా పర్లేదు కానీ బ్లౌజ్ వేస్ట్ కాకుండా చేయరా అనేసి అయితే అంటేను నేను అయితే ఇలా చేశాను. సో ఇక్కడ చూసారు కదా, కింద అయితే 5 ఇంచులు ఉందండి. 5 ఇంచులు అంటే మనం 6 ఇంచులు పెట్టుకుంటే మనకి సైడ్కి స్టిచ్చింగ్ వేయడానికి కూడా కావాలి. అలాగే నేనైతే ఇక్కడ నెక్ 4 లేయర్స్ మీద అయితే వేసుకుంటున్నానండి. సో ఇలా మనకి వచ్చేసి ఇలా విడ్త్ వచ్చేసి 5 ఇంచెస్ అంటే 6 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే లెంత్ వచ్చేసి లెంత్ కూడా కంపల్సరీగా చూసుకోవాలండి, మనకి నెక్ లెంత్ ఎంత ఉంది అనేసి. ఇక్కడైతే ఇలా ఉంది కదా, సో ఇక్కడ నుంచి మనకి ఇక్కడ ఓపెన్ స్టార్టింగ్ దగ్గర నుంచి అయితే 8 ఇంచెస్ ఉందండి. సో 8 ఇంచెస్ అంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది, 9 ఇంచెస్. సో టోటల్లీ అయితే 9 ఇంచెస్. అలాగే ఇటు విడ్త్ వచ్చేసి 12 ఇంచెస్ అండి. 6 ఇంచెస్ అంటే 2 సైడ్స్కి ఓపెన్ వచ్చేసరికి 12 ఇంచెస్ అయితే అవుతుంది కదా. సో లెంత్ 10 ఇంచెస్, విడ్త్ వచ్చేసి 12 ఇంచెస్. మనకి క్లాత్ ఇలా 4 లేయర్స్ పైన తీసుకుంటున్నాను. సో కాబట్టి ఇలా అయితే కరెక్ట్గా చూసుకొని అయితే మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడైతే ఇది అయితే లెంత్ సరిపోయిందండి. ఇలా విడ్త్కి కూడా చూసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా కటింగ్ చేసుకుంటే క్లాత్ వేస్ట్ కాకుండా ఉంటుంది కదా. సో ఇక్కడైతే ఇలా క్లాత్ కరెక్ట్గా సెట్ చేసుకొని సో ఇక్కడైతే 7 ఇంచెస్ ఉంది, ఇంకొంచెం లెస్ చేసేసుకొని అయితే 6 ఇంచెస్కి అయితే తీసేసుకున్నాను. సో ఇక్కడికైతే 4 లేయర్స్ అయితే వచ్చిందండి. ఇది అయితే సింగిల్ లేయర్ మీద వచ్చింది. సో దీన్ని మళ్ళీ డబుల్ చేసుకుంటే 4 లేయర్స్ పైన వస్తుంది.
సో ఇక్కడ వరకు ఒక లేయరు, అలాగే ఇలా అయితే 4 లేయర్స్ పైన వస్తుంది. సో మనం 2 లేయర్స్ 4 లేయర్స్ అనేది అయితే కరెక్ట్గా చూసుకోవాలి. చూసుకొని మరి కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇలా కటింగ్ అయితే చేసుకున్నాం కదా. సో దీన్ని అయితే ఇలా మనకి క్లాత్ ఈక్వల్గా ఉండేటైతే ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మనకి బ్లౌజ్ వచ్చేసి నెక్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనకి అయితే స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలాగైతే రావాలండి. కాబట్టి నెట్కి మిడిల్ మార్కింగ్ అంటే ఇలా హాఫ్కి అయితే ఫోల్డింగ్ చేయాలి. ఇలా హాఫ్కి ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద పైన అయితే చిన్నగా మిడిల్ మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. అలాగే బ్లౌజ్కి కూడా మిడిల్ మార్కింగ్ అనేది ఇలా పెట్టేసుకోవాలండి. సో మనకి నెట్ క్లాత్ అనేది కరెక్ట్గా అడ్జస్ట్ కావాలి కాబట్టి ఇలా కరెక్ట్గా మిడిల్ మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇలా నెట్ క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సో మళ్ళీ గ్యాప్ కానీ క్లాత్ మనం అటు కొంచెం ఎక్కువ తక్కువ స్టిచ్చింగ్ చేసినా కూడా నెట్ అనేది తొందరగా చినిగిపోతుంది కదా. సో కొంచెం ఎక్కువ ఉండేట్టు చూసుకోవాలి. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ కాబట్టి మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో ఇలా వీలైనంత వరకు అయితే ఇలా పిన్స్ పెట్టుకొని నెట్ క్లాత్ కదలకుండా అయితే పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. సో నేనైతే చుట్టూరా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మన బ్లౌజ్ అంటే ఎలాగోలాగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇది ఆల్ట్రేషన్ బ్లౌజ్ కాబట్టి. సో మనకి అయితే ఇలా పిన్స్ అయితే పెట్టాను. సో ఎక్కడ కూడా కదలకుండా అయితే ఒక 6-7 పిన్స్ అయితే పెట్టానండి. సో ఫస్ట్ కింద ఇలా స్ట్రైట్గా అయితే కుట్టేసుకున్నాము. ఇక్కడ కింద నెక్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఉంది కాబట్టి స్ట్రైట్గా అయితే కుట్టేసుకున్నాము. మనకు ఇంతకు ముందు ఆ పైపింగ్ ఆ కుట్టు అనేది ఉంది కాబట్టి అదే కుట్టుపై నుంచి కుట్టుకుంటూ రావాలి. సో చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఇలా కుట్టేసిన తర్వాత మనకి కట్ వర్క్ అనేది ఉంది కదా, ఆల్రెడీ కట్ వర్క్కి కూడా పైనుంచి టాప్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది కదా. సో అదే స్టిచ్చింగ్ పైనుంచి అయితే మళ్ళీ ఒక సేమ్ యాస్టీస్గా ఎలా ఉందో కుట్టు అనేది కనబడకుండా ఉండేటు జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలి.
సో ఇలా చివరి వరకు అయితే కుట్టేసుకొని ఇక్కడ చిన్నగా లాక్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా రబ్ చేసుకుంటే సరిపోతుంది. నేను కావాలి అంటే చుట్టూ ఇంకొక డబుల్ స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే హిమ్మింగ్ వేసుకున్నా కూడా చాలా నీట్గా అయితే ఉంటుంది. సో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పర్ఫెక్ట్గా సెట్ అయింది. అలాగే దీని స్టిచ్చింగ్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. సో చూడండి, ఇది అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పటికీ కూడాను. సో మనకి ఇక్కడ 4 లేయర్స్ నెట్ అనేది వేసుకున్నాం కాబట్టి మనకి డీప్నెస్ అనేది ఎక్కువగా ఏమి కనబడకుండా ఉంది. సో ఇక్కడ ఈ మూల మీద కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఇలా కటింగ్ చేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి ఏం లేకుండా ఎక్కువగా మరి ఇంత క్లాత్ అనేది అవసరం లేదు కాబట్టి ఈ క్లాత్ అంతా కటింగ్ అయితే చేసేసుకుందాము. ఇలా చేసేసుకొని చుట్టూ మనకి ఈ నెట్ క్లాత్ అంతా ఫోల్డింగ్ చేసుకొని హిమ్మింగ్ అయితే చేసుకుందామండి. సో ఇలా హిమ్మింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఒకవేళ బ్లౌజ్ కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి ఏదో ఒక రకంగా అయినా ఆల్ట్రేషన్ సెట్ చేసే విధంగా అయినా కూడా మనకి తెలిసి ఉండాలండి. ఆ ట్రిక్ అనేది కూడా తెలిస్తేనే కస్టమర్ నుంచి తిట్లు అయితే పడకుండా ఉంటాము. సో నేనైతే ఇలా కవర్ చేసానండి. సో మీరు కనుక ఇలాంటి బ్లౌజ్లో ఏమైనా ఖరాబ్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.